గత ముప్పై ఏళ్ళ నుంచి బీజేపీకి సేవలు అందించిన మన చంద్రన్న గిష్ చంద్రన్న అంటే చాలా ఫేమస్ ఆయన ఆయన అనుచరులు వాళ్ళలో మన బీజేపీ మోర్చా అలీ సోషల్ మీడియా అలీపై కూడా వాళ్ళ డెబ్బై మందిలో కూడా వీళ్ళందరూ బీజేపీ నుండి మన పార్టీ వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది వాళ్ళందరికీ మేము సాధారణంగా ఆహ్వానిస్తున్నాము వాళ్ళందరూ మా పార్టీలో చేరిన శుభ సందర్భంగా వాళ్ళకు ఒక కృతజ్ఞతలు అభినందనలు తెలుపుకుంటున్నాము ఏమంటే సంక్షేమం అభివృద్ధి తర్వాత సామాజిక న్యాయం అనేది మన వైఎస్ఆర్సీపీ పార్టీలోనే సాధ్యము మరి ఏ పార్టీలోనే ఇప్పుడు ఏ జెండాలు జత కట్టినాయో అవన్నీ బూటగబు పార్టీలు బూటగబు పనులు ఫ్యూచర్లో కాబోతున్నాయి కాబట్టి ఈ మన వైఎస్ఆర్సీపీ పార్టీ మన నేత ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలతో పాటు సామాజిక న్యాయాన్ని ఆకర్షించి వీళ్ళందరూ మన పార్టీలో చేరడం జరిగింది వీళ్ళందరూ వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటు వీళ్ళు వేసి అదేవిధంగా పార్టీ కష్టపడి సైనికుల్లా మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యే దానిలో వీళ్ళు ప్రధాన పాత్ర పోషిస్తారని ఆశిస్తూ ఈరోజు వీరందరూ పార్టీలో చేరి చేరిన దానికి మళ్ళీ మళ్ళీ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నారు ఈ యొక్క కార్యక్రమంలో చంద్రన్న బీజేపీ పార్టీలో సీనియర్ నాయకుడు గత ముప్పై సంవత్సరాల నుంచి వివిధ హోదాల్లో ఉన్నాడంతో పార్టీ సుదీర్ఘంగా కదిరి నియోజకవర్గంలో కదిరి టౌన్లో ముఖ్యంగా దిశ చంద్రన్న అంటే ప్రతి గడపకు తెలిసిన వ్యక్తి ఈరోజు డెబ్బై మంది జైన్నారంటే డెబ్బై మంది తన యొక్క అనుచరులు అదేవిధంగా ఒక్కొక్కరు ఒక నూరు ఓట్లు ఇచ్చే కెపాసిటీ వాళ్ళతో లీడర్స్తో జాయిన్ కావడం జరిగింది ఈరోజు చంద్రబాబు గారు అదేవిధంగా మైనార్టీ మోర్చా నుంచి బీజేపీ సోషల్ మీడియాలో స్టేట్కి ఇవ్వడం ఉన్నాడు ఆ వ్యక్తి అవి కూడా ఈరోజు పార్టీలో జరగడం జరిగింది అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి కానీ లేదా వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఇంతమంది చేరడానికి కారణం మన ఎమ్మెల్యే పెట్టి మంపులన్న గారు యొక్క ఆదర్శంగా ఉంటాడనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ఆకర్షితులైనారు అదేవిధంగా శాంతమక్క గారు వచ్చిన తర్వాత మరి ఇద్దరు సమక్షంలో చేరతామని వాళ్ళ కోరిక మేరకు కొత్త అక్క ఆలస్యమైనా కూడా ఖచ్చితంగా మరి ఓపిక ఓపికగా ఉండి ఈరోజు వీళ్ళందరూ కూడా పార్టీలో జాయిన్ కావడం జరిగింది జరగబోయే రోజుల్లో రాష్ట్రంలోనే కదిరి నియోజకవర్గం కూడా నా టెన్లో అత్యధిక మెజార్టీలో మొక్కలను అదేవిధంగా జిల్లాలో శాంత మొత్తను అత్యధిక మెజార్టీగా ఎంపీగా గెలిపించుకొని అసెంబ్లీకి పార్లమెంటు పంపించమని సందర్భంగా తెలియజేస్తున్నాం ధన్యవాదాలు బీజేపీ పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి సోదరులు గత దశాబ్దాలుగా బీజేపీ పార్టీలో చిత్త పనిచేసినటువంటి కార్యకర్తలు ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసిన తర్వాత సంక్షేమం చూసిన తర్వాత సామాజిక న్యాయం చూసిన తర్వాత ఈ పార్టీకి ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మగ్గులమ్మ అమ్మద్ గారిని దిగ్విజయమైన మెజారిటీ అలాంటి శాఖ శాంతమ్మక్క గారిని మంచి మెజారిటీతో గెలిపించుకోవాలనే ఆలోచనతో వజ్రభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పార్టీలోకి బీజేపీ కార్యకర్తల మీద రావడం శుభ సూచకం సోదరులారా మీకు అందరికీ ఎప్పుడే మన పార్టీ అంటే మీరు మన పార్టీ మన పార్టీలో భావస్తులు అయిపోయినారు మా కుటుంబంలో సభ్యులు అయిపోయినారు ఎప్పటికీ మేమందరం ఒకరి ఘోరం సహకరించుకుంటూ మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ వచ్చిన మీకు అందరికీ స్వాగతం వల్ల చూసి ఆలోచిస్తుంటా ఉన్నాం బాగుంటుంది அங்க வந்துட்டோம் எல்லாரும் நம்ம பார்ட்டிக்கு வந்திருக்கீங்க எல்லாருக்கும் மரியாதை உண்டாகட்டும் எஸ் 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 வெச்சு அவங்க வந்துட்டாங்க நான் வந்துட்டேன் அடிச்சிட்டேன் ஆசிப் பா பா அந்த அந்த பிரஜே வந்து பாத்துறாரு நாட நாட ஆட்டம் நேத்து மேல மீட்டிங் பக்கா சப்ளைட் பண்ணிட்டு வரேன் रबड़ ठंडा गुटट आया जय जयगन जय जयगन कुछ मिडिल लोग हैं कुछ मिडिल लोग हैं भैया मेरी नहीं करती इसको मैडम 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 वो कंडीशन मैडम भैया भाई पकड़ लो ना चंद्रन कुछ मुन्ने रहे ना चंद्रन ना चंद्रन अमित पकड़ो पकड़ो दीपक पकड़ो पकड़ो वेलकम मैडम ಬಾ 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 ಬಾ

మా ఇరా గా వైసీపీ పార్టీ లెక్ చేయడం జరిగింది ముప్పై సంవత్సరాలుగా బీజేపీ పార్టీలో పనిచేస్తూ జన్మోహన్ రెడ్డి అధివానంలో బంబులు పోయి శాంతమాదం దీంతో పార్టీ పార్టీలో చేయడం చేయడం జరిగింది